హాయ్ అండి, ఈరోజు లంచ్లోకి మంచి రెసిపీస్ ప్రిపేర్ చేసుకున్నాను. దీంతోపాటు ఒక మూవీ కాదు ఇది, వెబ్ సిరీస్ అనాలో ఏమన్నా నాకు ఐడియా లేదు, కానీ ఎపిసోడ్స్ ఉన్నాయి. అయ్యన మానే అట కన్నడ తెలుగు డబ్బింగ్లో పెట్టుకున్నా. చాలా బాగుంది. 2 ఎపిసోడ్స్ వేసి చూశాను. ఈ లోపల వంట చేసుకుంటూ మిగిలిన ఎపిసోడ్స్ కంటిన్యూ చేద్దామని చెప్పి లంచ్ ప్రిపరేషన్ అనమాట. ఈరోజు గోంగూర పచ్చడి తర్వాత చాలా సంవత్సరాల తర్వాత కరివేపాకు పచ్చడి ప్రిపేర్ చేశాను. ఎవరికైనా రెసిపీ కావాలి అంటే కింద కామెంట్లో కామెంట్ చేయండి, షార్ట్స్లో పోస్ట్ చేస్తాను. ఇంకా లంచ్ రెడీ అయిపోయింది. ఫస్ట్ అయితే కరివేపాకు పచ్చడి టేస్ట్ చేస్తాను. 4-5 సంవత్సరాలు అవుతుందేమో తిని, ఇంకా ఎక్కువే అయ్యి ఉండొచ్చు. నెయ్యి వేసుకుని తిన్నా భలే టేస్ట్గా ఉంది. ఇంకా గోంగూర పచ్చడి మనందరికీ తెలిసిందే కదా, ఎవర్ గ్రీన్ టేస్ట్ ఉంటుంది దానికి. ఇంకా ఆర్గానిక్ బీరకాయ పప్పు కూడా చాలా కమ్మగా చాలా టేస్టీగా ఉంది. దీంతోపాటు ఈ మూవీ కూడా బాగుంది. ఎవరైనా చూడని వాళ్ళు ట్రై చేయండి. Thank you.